హలో మామ, ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? అరుంధతి మూవీలోని అరుంధతి కోటకి అయితే వెళ్తున్నాం. ఇది మనకి హైదరాబాద్లో త్రీ హండ్రెడ్ డిస్టెన్స్లో నంద్యాల డిస్టిక్లోని బనగానపల్లి విలేజ్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, వచ్చేస్తుంది అరుంధతి కోట. వదల బొమ్మాలి వదల, కమ్ టు బ్యాక్.
వదల బొమ్మాలి వదల.
ఫైనల్లీ మనం నవాబ్ కోటలకు ఎంట్రీ ఇచ్చాం. ఈ కోట నాలుగు వందల సంవత్సరాల క్రితం నవాబ్ నవాబ్ వాళ్ళు కట్టించారనమాట. అరుంధతి మూవీ తీసినాక అరుంధతి ప్యాలెస్ అని ఒక నేమ్ వచ్చేసింది అన్నమాట. నవాబ్ గారు కూర్చొని ఇక్కడ డ్యాన్సులు నేను వేయించే చూపిస్తున్నాను. అలాగే పైన అయితే ఇప్పుడైతే పైన అయితే మొత్తం చెక్కులు అన్నీ ఊడిపోయాయి, మొత్తం పాడుపడిపోయింది మొత్తం. ఇప్పుడు ఏమైతే ఏమీ లేదు. బయట అయితే మామూలుగా లేదు అనమాట. చూస్తూ ఉన్నాం అనమాట అంతా తిరిగి చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట ఇవాళ. అదే అనమాట బ్యాక్ సైడ్ మనకి గుర్రాలు కట్టించే కట్టేవాళ్ళు అనమాట ఇంతకుముందు. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అరుంధతికి మూవీలోని అరుంధతి కోట చూపి ఉన్నారు కాబట్టి వచ్చే కాబట్టి ఇవాళ మనం హైదరాబాద్ నుంచి నంద్యాల డిస్టిక్లోని వచ్చేస్తాం అనమాట. ఈ కోటలోని మనకి స్ట్రాంగ్ ఉందన్నమాట. గోడలు అయితే చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. అలాగే అయితే చూస్తూ ఉన్నారు కదా పైకప్పు మొత్తం.